నర్సరీకి అయితే వచ్చామండి. మరి మిల్క్ ఫ్రూట్ కోసం
మిల్క్ ఫ్రూట్ అవన్నీ విటమిన్స్ సంబంధించినవి.
కొంత కాయలు వేసి తొందరగా కుండీలో పనిచేస్తుందా?
కుండీలు అంటే పెద్ద కుండీ పెట్టుకోవాలి. మినిమం మ్యాక్సిమం ఎంత కుండీ ఉండాలి మీకు.
అవి ఉంటాయిలే.
ఇంత ఉంటే
ఇప్పుడు స్వీట్ లెమన్ ఉంది, అది కాస్తున్నాయి. అంజూరు కాయలు కుండీలో కాస్తున్నాయి మాకు. నిమ్మకాయలు కాస్తున్నాయి. తర్వాత డ్రాగన్ ఫ్రూట్లు కాస్తున్నాయి.
చేస్తాయి వస్తాయి. కానీ ఏదన్నా మీరు
మిరాకల్ ఫ్రూట్ మాత్రం మాకు ఇస్తే మేము తీసుకెళ్తాం. ఏదో రేటు చూసి నువ్వు మిరాకల్ ఫ్రూట్
చూసుకోండి, ఏ మొక్క నచ్చిందో చూసుకోండి. మొక్క చూసుకోండి, చూసిద్దాం అంటున్నాను.
వీడియో చూడు. ఊరి నుంచి వెళ్తే వెళ్తే మళ్ళీ నర్సరీలోకి వచ్చామండి. మొక్కలు చూసేసరికి ప్రాణం లేసి వచ్చింది. అది పెద్ద పెద్ద కాయలు వచ్చింది. అన్ని బలం ఉంటే ఇంతంతే వస్తాయి కాయలు.
Star fruit. అది
ఇది ఆవకాడో. మిల్క్ ఫ్రూట్ వచ్చేటప్పుడు ఇది
అంటే మామిడికాయలు లాగా వచ్చిద్దా?
మామిడికాయ లాగా వచ్చింది, బాగుంది.
ఇది మిరాకల్ ఫ్రూట్ అయిపోయినాయి.
మిరాకిల్ ఫ్రూట్.
మరి తర్వాత ఇంకా 1 వీక్లో వస్తాయంట. తప్పకుండా వచ్చి తీసుకెళ్తామండి. మరి నర్సరీకి మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. హాయ్ అండి, మేము ఊరి నుంచి ఇంటికి వెళ్తూ వెళ్తూ దారిలో ఆగామండి. ఎందుకంటే అవి చూసారా బొమ్మలు ఉన్నాయండి కొన్ని, చూద్దామండి బొమ్మలు ఏంటో చూసి వెళ్దామండి. డీలక్స్ మార్కెట్లో ఉండేది. లక్కీ మిక్కీ ఆడుకుంటా పడేసి పగల కొట్టేసింది. బాగుంది. ఇవి చూడండి, ఇక్కడ రకరకాల బొమ్మలు ఉన్నాయి. ఇక్కడ దేవుళ్ళ బొమ్మలు ఉన్నాయి. దేవుళ్ళ బొమ్మలు బాగున్నాయి. ఎంతో మరి అలా ఎవరు లేరు ఇక్కడ అడుగుదామంటే ఉన్నారు అక్కడ లోపల. ఈ చూడండి ఎంత బాగుంది ఇదిగో. ఎంతమ్మా ఇవి? తయారు చేస్తున్నారు లోపల.
750.
750. లోపల తయారు చేస్తున్నారు బొమ్మలు.
ఎప్పుడు అవుతాయి అమ్మా ఈ రంగులు వేయడం?
రెండు రోజు
2 రోజులు పట్టిద్దా? చిన్న చిన్న బొమ్మలు తయారు చేస్తున్నారు కానీ టైం పట్టిద్దంట. రంగు 2 రోజులు పట్టిద్దంట రంగులు వేయడానికి.
రంగులో ఇది 750 అంట.
ఏది?
ఇచ్చే బేరం ఏదైనా ఉంటే చెప్పమ్మా. అంటే 100 రూపాయలు తగ్గిస్తున్నారా? ఇది బొమ్మ
ఏది?
ఇదెంత? మరి బాగున్నాయి భయ్యా, కానీ పగలనే. మరి ఇంకా కలర్స్ వేసి ఉన్నాయి ఏంటంటే బొమ్మలు. ఆ కలర్స్ వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వద్దాము. ఇవైతే చాలా బాగున్నాయి. మరి అన్ని పిఓపితో తయారైనవి కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.